ఏపీ ఛాంబర్స్ ఆధ్వర్యంలో విజయవాడ వేదికగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మూడు రోజుల పాటు బిజినెస్ expo నిర్వహిస్తారు. ఈ సందర్భంగా నిర్వాహకులు హోటల్ మేఘాలయలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
బాగుంటుంది.
నేను A P chambers Vizag zone vice president. నా పేరు శోభన్ ప్రకాష్. ఏపీ ఛాంబర్స్ ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటో తారీఖున చేస్తున్న expo, బిజినెస్ expo గురించి మీ అందరికీ తెలియజేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పంపించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బిజినెస్ expo ముఖ్యంగా బిజినెస్కి, కస్టమర్స్కి ఒక ప్లాట్ఫామ్ అండి. అలాగే బిజినెస్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్కి ఎక్స్పర్ట్స్ అందరూ ప్రతి ఇండస్ట్రీలోంచి ఎక్స్పర్ట్స్ వచ్చి డైరెక్షన్స్, గైడెన్స్ ఇచ్చే స్పీచ్లు ఉన్నాయి. అవన్నీ కూడా బిజినెస్ పీపుల్కి ఉపయోగపడతాయి. అలాగే కస్టమర్కి మన స్టేట్లో దొరికే ప్రోడక్ట్స్, బిజినెస్ గురించి తెలుస్తాయి. మీరు అడిగినట్టు స్టార్టప్స్కి ఇది గొప్ప అవకాశం అండి. ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే there should be lot of experience. It is a big platform for startups to come and understand and know the process of setting a business and opportunities. They can meet the bankers, understand the loan process,
కానీ కానీ కానీ.
understand the loan process and how to set up the business. The startups కూడా చాలా గొప్ప ఉపయోగకరమైన అవకాశం ఇది. కొత్తగా బిజినెస్ పెట్టాలనుకున్న రావచ్చు, ఆల్రెడీ బిజినెస్ ఉండేవాళ్ళు రావచ్చు, బిజినెస్ గురించి తెలుసుకున్న వాళ్ళు రావచ్చు. A P Chambers is a facilitating body for trade and industry. They won't give subsidies, they won't uh, do hand holding. They will provide platform. Everything, whatever you want to know, you can come and understand and uh, contacting A P Chambers. A P Chambers is there to support, promote business and trade. It is a state level body. We are doing our uh, level best uh, to support the business and trade. This is the uh, our motto. Thank you, sir. Thank you.